హాయ్ అండి, జ్యోతి matrimony ఈరోజు మీకోసం ఒక మంచి మ్యాచ్ని తీసుకొచ్చింది. ఈ ప్రొఫైల్ మరింత మందికి చేరువైతే వారిని ఒకింటి వారిని చేసిన వాళ్ళం అవుతాం. మర్చిపోకుండా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మీరు ఎటువంటి శ్రమ పడకుండా మీకు నచ్చిన పెళ్లి సంబంధాలను తీసుకొని వచ్చి గుండెలపై చెయ్యి వేసుకునేలా చేస్తుంది జ్యోతి matrimony. ఇందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి matrimony లో రిజిస్టర్ అవ్వడమే. ఇరవై నాలుగేళ్లలో పదివేల పెళ్లి సంబంధాలు కుదిర్చిన అపారమైన అనుభవాన్ని కలిగిన ఈ వివాహ సంస్థ తెలుగు రాష్ట్రాలలోనే ప్రతి ఇంటి బంధువైంది. అందుకే ఏ ఇంట్లో పెళ్ళిడు పిల్లలున్నా ముందుగా గుర్తుకు వచ్చేది జ్యోతి matrimony. ఇక ఈ రోజు ఏ ప్రొఫైల్ తీసుకొచ్చానో తెలుసుకోవాలని ఉంది కదా, ఆ ప్రొఫైల్ ఏ కమ్యూనిటీ నుంచి తీసుకొచ్చాననే కదా మీ డౌట్. ఇది Kapu కమ్యూనిటీ అండి. అమ్మాయి పేరు అవంతిక, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, పుట్టిన తేదీ పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు, కలర్ వైట్, వెయిట్ అరవై ఐదు కిలోలు, హైట్ ఐదు పాయింట్ ఏడు ఇంచెస్. సొంత ఊరు వచ్చేసి తూర్పు గోదావరి జిల్లా నర్సాపురం. చదివింది బీటెక్, హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. పెరానం పదిహేను లక్షల ప్యాకేజ్తో ఉంది. తండ్రి మాధవరావు గారు ఫార్మర్. నర్సాపురంలోని ఇరవై ఎకరాలు పొలం, సొంత ఇల్లు ఉంది. అవంతిక హైదరాబాద్లోని కార్పొరేట్ లేదా సాఫ్ట్వేర్ జాబ్ చేసే అబ్బాయిని కావాలనుకుంటుంది. ఎందుకంటే తన జాబ్ రీత్యా హైదరాబాద్లోనే సెటిల్ అవుతుంది. అవంతికకు ఒక చెల్లి కూడా ఉంది. తను జాబ్ సెర్చింగ్లో ఉంది. జాతకాల పట్టింపులు లేవు, కానీ Kapu క్యాస్ట్లోని మంచి లక్షణాలు, బాధ్యతగా ఉండే అబ్బాయిని భర్తగా కోరుకుంటుంది. సో ఇదండి అవంతిక మ్యారేజ్ ప్రొఫైల్. హైదరాబాద్లో ఉండే ఎవరికైనా ఈ వివరాలపై ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి matrimony ని అప్రోచ్ అవ్వండి.